Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ నువ్వుల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మంచి పోషకాలతో చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, ఒకసారి చూసేయండి. ఓ మీరు ఒక అరకిలో బీరకాయలు అయితే తీసుకున్నాను నేను. వాటిని బాగా వాష్ చేసుకొని పైన చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నంతగా కట్ చేసుకున్నాను. మరీ పెద్దగా కట్ చేసుకుంటే అంతగా బాగోదు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇవి బాగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. బీరకాయలో అనేది వాటర్ అనేది ఎక్కువ ఉంటుందండి, కానీ తినడం వల్ల మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా గ్యాస్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపిటలాడిన తర్వాత ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చిని అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని అందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకు కొంచెం చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలండి. మరి ఎక్కువ వేగాల్సిన పని లేదు, లైట్గా కలర్ మారితే చాలు. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత ఇందులోకి మనం బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నవన్నీ ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు పసుపు అయితే వేసుకోవాలండి. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఆరేడు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. మనం ఏమి వాటర్ పోయాల్సిన పని లేదండి, బీరకాయలో ఉండే వాటర్తోనే ఉడికిపోతాయి. ఈలోపు మనము ఇందులోకి పొడి అయితే తయారు చేసేసుకుందాము. ఒక పావు కప్పుమైన నువ్వులు అయితే తీసుకున్నాను. ఇవి నువ్వులు బాగా చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. చూసారా, ఇలా చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి ఒక ఆరేడు ఎండుమిర్చిని, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం డ్రై రోస్ట్ అయ్యేంత వరకు బాగా వేపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనించుకోవాలండి. చూడండి, ఇవైతే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాము. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తని పౌడర్లా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి కూడా తీసుకోవాలి.
చూడండి, ఇలా వెల్లుల్లి కూడా తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు బీరకాయలు అయితే ఉడికిపోయి ఉంటాయి, చూసేద్దామండి. చూడండి, మనం వాటర్ ఏం వేయకపోయినా కూడా వాటర్ ఎలా వచ్చేసిందో బీరకాయలు అనేది. మనం వాటర్ ఎక్కువ ఉపయోగించాల్సిన పని లేదండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాతనే ఈ పౌడర్ అయితే వేసుకోవాలి. బీరకాయలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా పౌడర్ వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క రోన్ని వాటర్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల వరకు. మనకు కూర అనేది గట్టి పడకుండా ఉండడానికండి ఒక కొంచెం వాటర్ వేసుకున్నాను అంతేను. అండి, గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. Thank you for watching.